రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 5వ తేదీ శుక్రవారం రోజున దిగుబడి తగ్గడంతో నిన్నటి కంటే స్వల్పంగా పెరిగిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 270 రూపాయలు, గరిష్ట ధర 295 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 160 రూపాయలు, గరిష్ట ధర 170 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 90 రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 100 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 20 రూపాయలు, గరిష్ట ధర 35 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. vkota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
165, 165, 170, 170, 160, 170, 180, 180, 185, 185, 190, 195, 195, 195, 200, 200 రూపాయలు, 205, 205, 210, 210, 210, పూలు బాగున్నాయి. 210, 215, 215, 215, 215, 215, 215, 90, 100, 10, 110, 120, 130, 140, ఈడ 145, 150, 55, 60, 65, 70, 170, 170 రూపాయలు నాగేష్. 30, 40, 50, 60, 70, 70, 70 రూపాయలు, 70, లాక్షున్న 50, 60, 70, 80, కవర్ అంతా సేరి 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80, కుయ్య 90, 90 రూపాయలు, 30, 40, 50, 60, 60, 65, 65, 66, 66 మొదలు నా పూలు సిక్కేలా మళ్ళీ వాపసు వెళ్తావు. 66, 67, 68, 68, 68, 69, 70, 70 రూపాయలు, 71, 72, 73, 74, 75, 75, 75, 75 కేజీ 70, 70 రూపాయలు, 70, 75, 75, 76, 77.